మన కంటికి కనిపించని లోకం ఉంది. ఆ లోకంలో ఎన్నో చిన్న చిన్న ప్రాణులు నివసిస్తూ ఉంటాయి. వాటినే బ్యాక్టీరియా, వైరస్, శైవలాలు అంటారు. ఇవి అందుగలవు ఇందులేవు అన్నట్లు అన్ని చోట్ల విస్తరించి ఉన్నాయి. చివరకు మన శరీరం అంతటా వ్యాపించి ఉన్నాయి. వీటి ఆకారం చాలా సూక్ష్మంగా ఉంటుంది కాబట్టి మనం మామూలు కంటితో చూడలేము. ఇవి ఏకకణ జీవులు. ఒక ఇంచు సైజులో ఇరవై ఐదు వేలవ వంతు లేక సున్నా పాయింట్ ఐదు నుండి ఐదు మైక్రాన్లు ఉంటాయి. ఇంతకంటే చిన్నవి కూడా ఉన్నాయి. మానవులకు రకరకాల వ్యాధుల్ని కలిగిస్తాయి. అంతేకాకుండా గాలి, నీరు, ఆహారం ద్వారా వ్యాధులను వ్యాపింపచేస్తాయి. పదహారు వందల డెబ్బై ఐదులో ఆంటోనీ వాన్ లీవెన్ హాక్ అనే పెద్ద మనిషి మొట్టమొదట వీటి ఉనికిని గుర్తించాడు. ఆయన వీటిని చిన్న జంతువులు అన్నాడు. తర్వాత లూయి పాస్చర్, రాబర్ట్ కాక్ మానవుల్లో, జంతువుల్లో రకరకాల వ్యాధులను కలిగిస్తాయని కనుక్కున్నారు. ఇవి ముఖ్యంగా నాలుగు రకాలుగా ఉంటాయి. ఒకటి కోకస్, ఇవి గుండ్రంగా ఉంటాయి. రెండు బ్యాసిల్లస్, సన్నటి తీగ ఆకారంతో ఉంటాయి. మూడు స్పైరల్లం, మరచుట్ట స్ప్రింగ్ ఆకారంలో ఉంటాయి. నాలుగు వైబ్రియా, ఇవి కామా ఆకారంలో ఉంటాయి. ఇలా ఆకారాలను బట్టి పేర్లు అమరాయి. బ్యాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధులు వాటి పేర్లేంటో తెలుసుకుందాం. డిఫ్తీరియా, క్షయ, న్యూమోనియా, కోరింత దగ్గు, టైఫాయిడ్, ధనుర్వాతం, అతిసార వ్యాధి, గ్రహణి, దీన్నే డిసెంట్రీ అంటారు, కలరా, ప్లేగు లాంటి ఎన్నో రకాల జబ్బులు ఈ బ్యాక్టీరియాల వల్ల వస్తూ ఉంటాయి. ఇలా ఎన్నో రకాల బ్యాక్టీరియాలు మానవుల మధ్య వాసం చేస్తూ అదును చూసి మానవులపై దాడి చేస్తున్నాయి.